నమస్తే అండి, నేను సుజాత సుజీ ఇక్కత్స్ నుంచి మాట్లాడుతున్నాను. ఈరోజు మనకి సల్వార్ సూట్ మెటీరియల్ తీసుకొచ్చామండి. సల్వార్ సూట్ మనకు పంజాబీ డ్రెస్ అంటారు, సల్వార్ సూట్ అంటారు. ఇది three piece set, top bottom చున్నీ మూడు వస్తాయి. మనకు కలర్లు కూడా అన్నీ స్టాక్ ఫుల్ స్టాక్ అయింది. కలర్స్ కూడా చూద్దాము. అదే త్రీ పీస్ సెట్ అండి. ఈరోజు మనకి ఇది మన విడ్త్ లెంత్ అవన్నీ చూసి కలర్స్ చూద్దాం మనము. ఇది pure cotton material, cotton material with ikkat designs అనమాట. మనకు కలంకారీ ప్రింట్స్ అట్లా కాదు కానీ మనకి ఇక్కత్ డిజైన్. ఇది మనకు చున్నీ, చున్నీ వచ్చేసి మనకు two point two five two five meters వస్తుంది. మనకు విడ్త్ వచ్చేసి థర్టీ సిక్స్ లెంత్ వచ్చేస్తుంది విడ్త్. అండ్ పొడవు వచ్చేసి మనకు రెండు పావు మీటర్లు వస్తుంది. మనకు సఫిషియెంట్గా సరిపోతుంది. బాటమ్ వచ్చేసి రెండు మీటర్లు, రెండు మీటర్లు మనకు నలభై నాలుగు పన్నా, నలభై నాలుగు ఇంచెస్ పన్నా ఉంటుంది. రెండు మీటర్లు మనకు లెంత్ వచ్చేస్తుంది. ఎంత హెవీ వెయిట్ ఉన్న వాళ్ళకైనా ఎంత హైట్ ఉన్న వాళ్ళకైనా మనకు సఫిషియెంట్గా సరిపోతుంది. అండ్ టాప్ వచ్చేసి మనకు రెండున్నర మీటర్లు వస్తుంది టాపు. రెండున్నర నుంచి మనకు విడ్త్ వచ్చేసి నలభై నాలుగు పన్నా, అంటే నలభై నాలుగు ఇంచులు విడ్త్ వస్తుంది. మనకి ఎంత లావు ఉన్న వాళ్ళకైనా సరిపోతుంది. హైట్ సిక్స్ ఫీట్ హైట్ ఉన్న వాళ్ళకి కూడా సరిపోతుంది అనమాట. కలర్స్ కూడా చాలా బాగున్నాయి. టాపు బాటమ్ చున్నీ అన్నాను. ఇంకొక రెండు మూడు ఇచ్చేసి this is the top, ఇది బాటమ్. చున్నీ ప్రతి ఒక్క చున్నీకి ఇట్లా మధ్య ఉన్న కలరు మనకు బాటమ్ మ్యాచ్ చేసి వస్తుంది. మనకి ఇది pure cotton, washable. First wash కొంచెం విడిగా వాష్ చేసేసుకోండి, తర్వాత మీరు వాషింగ్ మిషన్లో వేసుకున్నా కానీ నో ప్రాబ్లం. ఫస్ట్ వాష్ ఒక్కటి మాత్రం విడిగా వాష్ చేసుకుంటే బెస్ట్. మీకు ఐరన్ అయినా మంచిగా మంచిగా కుదురుతుంది అనమాట. ఆఫీస్ వేర్కి, సమ్మర్ వేర్కి, బయటికి వెళ్ళటానికి కూడా ఇది చాలా బాగుంటుంది. కలర్స్ కూడా మంచి యూనిక్ కలర్స్ ఉన్నాయి చూడండి. చూసారా, మంచి పింక్ షేడ్. ఇది పింక్ షేడ్కి మనకు వైట్ బాటమ్ వచ్చేసింది. ఇది ఇది మధ్యలో చున్నీ మధ్యలో ఇది బాటమ్ వచ్చేసి ఆఫ్ వైట్ వచ్చేసింది. మనకు టాప్ వచ్చేసి ఇది వచ్చేసింది. వేసుకోవటానికి కూడా చాలా బాగుంటుంది. ఒకటి మా పాపకి వేసి చూపిస్తాను మీకు, చూడండి చాలా బాగుంటుంది, డిగ్నిఫై ఉంటుంది.
చాలా నీట్గా ఉంటుంది. మనకు చున్నీ కూడా మంచిగా సరిపోని పొడవు కూడా ఉంటుంది అనమాట, రెండు పావు మీటర్లు. అండ్ టెసిల్స్ అనేది ఎక్స్ట్రానే ఉంటుంది మీకు, రెండున్నర మీటర్లలోనే కాదు. ఈ టెసిల్స్ అనేది ఆల్రెడీ ముళ్ళు వేసినవి ఉన్నాయి కదా, ఇది ఎక్స్ట్రా ఉంటుంది, ఎక్స్ట్రా పార్ట్ అది మనకి. కలర్స్ కూడా దాదాపు అన్ని షేడ్స్ ఉన్నాయి. కలర్స్ కోసం అయితే మనకు సార్ నెంబర్ ఇస్తారు, నెంబర్కి ఒకసారి వాట్సాప్ చేయండి. మళ్ళీ నెంబర్ కూడా చెప్తాను, ఒకసారి నోట్ చేసుకోండి. Nine double four one double nine three five three nine. ఈ నెంబర్కి ఒకసారి మీరు వాట్సాప్లో హై చేసి సేవ్ చేసుకోండి. డైలీ అప్డేట్స్ వస్తాయి. అండ్ ఎట్ ఏ టైం మీకు ఏ స్టాక్ కావాలన్నా కానీ ఫొటోస్ ఫార్వర్డ్ చేయబడతాయి. మీకు ఆల్ ఓవర్ ఇండియా షిప్మెంట్ కూడా ఉంది. మనకు కేజీకి ఒక హండ్రెడ్ వరకు ఛార్జ్ చేస్తారు కొరియర్ ఛార్జ్ వాళ్ళు. మీకు కావాలంటే ఏమంటారు, కార్గో సర్వీస్ కూడా అవైలబుల్గా ఉంది. Okay, bye.